సోదరి గోగుల డాక్టర్ గోగుల శరణ్య గారు, వారు వైద్య వృత్తిలో ఉంటూ అదేవిధంగా అనేక సామాజిక సేవ కార్యక్రమాల్లో కూడా విశేష కృషి చేస్తున్న వ్యక్తి. మరి ముఖ్యంగా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్లో కూడా మరి దాని ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వైద్యరత్న నేషనల్ అవార్డుకు సెలెక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి ఈ అవార్డును ప్రదానం చేయనున్నాము. బహుజన సాహిత్య అకాడమీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారిని అవార్డుకు రికమెండ్ చేసినటువంటి award selection committee member బాదే వెంకటేష్ గారిని అభినందిస్తూ, నేషనల్ కమిటీ తరఫున శరణ్య గారికి శుభాకాంక్షలు.